ఇప్పుడు నేను చెప్పబోయేది కొత్తగా నేనేం చేసేది కాదండి, ఎప్పుడూ చేసేదే. నా చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను. ఇది ఖచ్చితంగా గ్యాస్ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుందండి. దీనికోసం జీలకర్ర, సోంపు, వాము ఈ మూడిటిని కూడా సమభాగాలుగా తీసుకోవాలండి. జీలకర్ర డైజెషన్ ప్రాబ్లమ్స్ నుంచి కాపాడుతుంది. వాము, సోంపు మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుందన్నమాట. ఈ మూడిటిని మనం ఒక పాన్లో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఎక్కువగా మాడి చేయకూడదండి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. మీరు ఒక్కసారి తెలియకపోతే కనుక ఇలా ట్రై చేయండి. వీటన్నిటిని కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. దీనితో పాటు కొద్దిగా బ్లాక్ సాల్ట్ అంటాం కదండి, నల్ల ఉప్పు, దీన్ని కొద్దిగా వేసామనుకోండి, ఇది కూడా మనకి ఆహారాన్ని జీర్ణం చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. ఇలా మెత్తగా పౌడర్ తయారు చేసుకుని మనం వాడుకోవచ్చు. అన్నం తినే మొదటి ముద్దలో తిన్నా కానీ, లేదంటే మీకు ఎప్పుడైనా కడుపులో ఉబ్బరంగా ఉన్నప్పుడు ఒక్క హాఫ్ స్పూన్ వేసుకొని వేడి నీళ్ళలో తాగితే చాలా రిలీఫ్ వస్తుంది. Thank you for watching.